అందరికీ నమస్తే అండి. ఈరోజు కార్తీక శుద్ధ చతుర్దశి. మరి ఈరోజు విశిష్టత ఏమిటి అంటే, ఈ నెల్లాళ్ళు కుదరని వాళ్ళు కనీసం ఈ పౌర్ణమి ముందు వచ్చే చతుర్దశి రోజున అన్నదానం చేస్తే చాలా సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతారు. అంతేకాకుండా 7 తరాల వరకు కూడా అన్నానికి లోటు ఉండదని ఆర్యోక్తి. మరి ఈ కార్తీక మాసంలో 12 హిందూ మాసాల్లో కార్తీక మాసం అత్యంత పవిత్రమైన మాసం. హిందువుల పూజలు, ఆచారాలు, ఇతర శుభప్రదమైన మరియు సంపన్నమైన వేడుకల ప్రకారం కార్తీక మాసంలోనే దానానికి కానీ దీపానికి కానీ దేనికైనాను విశిష్టత కలిగి ఉన్న మాసం. మరి దానాల్లో కల్లా ఉత్తమమైన దానం ఏమిటి? ఈ మాసంలో దీపదానం చేస్తే చాలా ఉత్తమం. తర్వాత భక్తుడు అయిన వాడు కానీ లేక ప్రతి ఒక్క జీవి కూడా ఆకలితో బాధపడుతుంది. ఈ ఆకలికి తృప్తిపరిచిన వాడు ఎవడైతే ఉంటాడో ఆ ఆకలిని తృప్తిపరిచిన వాడు మహాదాత. కాబట్టి అన్నదానం చేసినవాడు మహాదాత అవుతాడు. అన్నదానం చేసినవాడు తీసుకున్న ఆ దానం తీసుకున్నవాడు సంతృప్తికరంగా అన్నదాత సుఖీభవ అని కనీసం మనసులో అయినా అనుకుంటాడు కదా. అతని యొక్క అంతరాత్మ, అతని యొక్క ఆత్మారాముడు సంతృప్తి పడినప్పుడు ఈ అన్నదానానికి, ఈ చేసిన దాతకు కూడా సకల అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు లభిస్తాయి. అంటే ఈ జన్మలోనే లభిస్తాయా అని మీరు అనుకుంటే కనుక, ఇది పూర్వజన్మ యొక్క కృతం చేసుకున్న పాపపుణ్యాలను బ్యారేజ్ వేసుకుంటే కనుక ఈ జన్మలో అన్నదానం చేయగలిగే స్తోమత నీకు భగవంతుడిచ్చాడు. తర్వాత ఆ చేసిన ఆ అన్నదానానికి ప్రతిఫలితం వచ్చే జన్మకు మీరు అకౌంట్లో దాచుకుంటున్నట్టు అన్నమాట. కాబట్టి.